బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి సూచనల మేరకు హర్ ఘర్ తిరంగా అభియాన్ కార్యక్రమంలో భాగంగా వరంగల్ జిల్లా బీజేవైఎం అధ్యక్షులు ఎర్రగోళ్ల భరత్ వీర్ ఆధ్వర్యంలో 75 అడుగుల పొడవుతో ఉన్న జాతీయ జెండాతో దాదాపు 300 మంది యువతతో తిరంగా యాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ స్వాతంత్ర పోరాటంలో పోరాడి అమరులైన త్యాగాలను గుర్తు చేస్తూ మరియు దేశాన్ని ఏకం చేయడానికి సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన కృషిని దేశం ఎప్పుడు గుర్తుంచుకుంటుందని, ప్రతి ఒక్కరిలో జాతీయ భావం పెంపొందించేందుకు బీజేపీ కృషి చేస్తుందన్నారు. ప్రతి ఒక్కరూ ఆగస్టు 15న తమ ఇంటిపై జాతీయ పతాకాన్ని ఎగురవేయాలన్నారు.
200 సంవత్సరాల పోరాటం, వేల మంది అమరవీరుల త్యాగం ఈరోజు మన భారతదేశ స్వాతంత్రం మన అందరికీ తెలుసు. 78వ వసంతంలోకి అడుగుపెట్టినాము. ఈ సందర్భంగా మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షుడు బీజేవైఎం సేవెల మహేందర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తిరంగా ర్యాలీ బీజేపీ బీజేవైఎం ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించడం జరుగుతున్నది. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు దేశంలో ఉన్న యువతను ఒక దేశంలో ఒక మంచి మార్గంలో పెట్టడానికి అనేమి, ఆ తర్వాత పాకిస్తాన్ అయితేనేమి ఆర్థిక వ్యవస్థలు ఎట్లా కుప్పకూలిపోతున్నాయో, దేశంలో విచ్ఛిన్నమైన శక్తులు భారతదేశాన్ని కావచ్చు, తర్వాత ఇతర దేశాలను కావచ్చు ఎట్లయితే విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నాయో అట్లాంటి దేశాలను, అట్లాంటి విచ్ఛిన్నమైన శక్తులను మన భారతదేశంలోకి రాకుండా కాపాడాలంటే యువతతోనే సాధ్యమవుతుందని చెప్పేసి యువత కోసం మెయిన్గా యువతలో దేశభక్తిని నింపడం కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు వరంగల్లో మనకు ముఖ్య అతిథిగా శ్రీ యోగిరాజ్ గారు వచ్చారు, మన బీజేవైఎం రాష్ట్ర ట్రెజరీ. అదేవిధంగా మన జిల్లా అధ్యక్షుడు గంటరవి గారు ఈ యొక్క ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాం పోచం మైదాన్ జంక్షన్ నుంచి మొదలుకొని వరంగల్ రైల్వే స్టేషన్ వరకు సాగింది. వరంగల్ రైల్వే స్టేషన్లో జాతీయ గీతం అనంతరం ఈ యొక్క ప్రోగ్రాం ముగింపబడుతుంది.
ఎన్ని అడుగుల జాతీయ పతాకం?
75 అడుగుల జాతీయ పతాకంతో సుమారుగా 200 మంది యువతతోని ఈ యొక్క ప్రోగ్రాం చేయడం జరిగింది.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.